ఫ్రెండ్స్, ఇక్కడ చాలా దిట్టంగా ఉన్న కిలారి దూడలు చూస్తున్నారు. ఎవరన్నా?
పార్లపల్లి.
పార్లపల్లి. పళ్ళు ఎన్ని పళ్ళు ఉన్నాయి?
రెండు పళ్ళ.
రెండు పళ్ళ దూడలు ఫ్రెండ్స్, చాలా దిట్టంగా ఉన్నాయి. ఏం చెప్పినారు రేటు?
1.40.
1,40,000, 1,40,000 కాస్ట్ చెప్తున్నారు. వీటి ప్రైస్ వచ్చేసి.
గెలపు
పొలం పక్కనలకు పక్క గ్యారెంటీ, రెండు వైపులు పోతూ ఉంటాయి ఫ్రెండ్స్. మరి చూడండి.
9581.
9581.
4741.
47 41.
41. 81.
81. చూడండి ఫ్రెండ్స్, అన్న అయితే నెంబర్ ఇచ్చాడు మనకు, కాంటాక్ట్ చేయండి. ఫ్రెండ్స్, ఇక్కడ పెద్ద సైజులో ఉన్న మొత్తం కిలారి ఎద్దుల వీడియోలో ఈ వీడియో మొత్తము పాలపళ్ళు మరియు పెద్ద సైజు కిలారి సంబంధించిన వీడియో. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వారైతే పక్కన ఉన్న రెడ్ కలర్ బటన్ క్లిక్ చేయండి ఫ్రెండ్స్. మరి ఇలాంటి మరెన్నో వీడియోల కోసం అలాగే బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఎవరన్నా? మాసమందొడ్డి. ఏం చెప్పిన రేటు? 1.5, 1,05,000 చెప్తున్నారు ఫ్రెండ్స్ వీటి ప్రైస్ వచ్చేసి. చూడండి ఫ్రెండ్స్, ఎద్దులు మీకు నచ్చినట్లయితే రైతు దగ్గర నెంబర్ అయితే తీసుకుందాము. 60 63 01 29 000 4.
63. 01. 29. 000.
ఫ్రెండ్స్ చూడండి మరి పెద్ద సైజులో ఉన్న కిలారి ఎద్దులు ఫ్రెండ్స్ ఇవి. మరియు సీమ జాతికి కల్తీలో పడినాయి. వీటి ప్రైస్ ఎంత మరియు ఎక్కడి నుంచి వచ్చాయి అని తెలుసుకోందాం. మరి ఎవరన్నా? ఎవరు?
ఉన్నాయి ఉన్నాయి.
పొట్లపాడు. పొట్లపాడు నుంచి అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్. పెద్ద సైజు ఉన్న కిలారి ఎద్దులు. ఏం చెప్పినారు రేటు? 1.5, 1,50,000 చెప్తున్నారు ఫ్రెండ్స్. వీటి ప్రైస్ వచ్చేసి
తెలుగులో అని చెప్పు కొంచెం.
1,50,000 చెప్తున్నారు ఫ్రెండ్స్. బండ్లు ఏమైనా కట్టినారా? పొలం పండ్లేనా, గిరికి బండ్లు ఏమైనా కట్టినారా? పొలం పండ్లు. పొలం పండ్లకైతే పక్కా గ్యారంటీ అట. 1,50,000 చెప్తున్నారు, 1,50,000. మొబైల్ తెచ్చినావా? నెంబర్ 91 82 92 66 54. చూడండి ఫ్రెండ్స్, మరి ఎద్దులు మీకు నచ్చినట్లయితే ఎక్కువ విసిగించకుండా కేవలం నచ్చితేనే కాల్ చేయండి అన్నకు.